అందరికీ నమస్కారము. ఈరోజు కార్తీక పురాణంలోని ఆరవ అధ్యాయం గురించి చెప్పుకుందాం. టైటిల్ వచ్చేసి వ్యాధ విముక్తి వృత్తాంతము, దీపదాన మహత్యం, ద్రవిడశ్రీ స్వర్గగమన వృత్తాంతం. అంటే ఈ ఆరో అధ్యాయంలో ముఖ్యంగా చెప్పబడింది ఏంటంటే దీపదానం గురించి, అలాగే స్వర్గస్థురాలైన ద్రవిడ స్త్రీ గురించి, అంతేకాకుండా శివుడు ఈ కార్తీక మాసం గురించి చెప్పిన రహస్యం ఏంటో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఇలా వివరించారు. ఓ జనక మహారాజా వినుము అని వశిష్ఠ మహర్షి ఆరవ అధ్యాయము కార్తీక పురాణమును వివరిస్తూ ఉన్నారు. కార్తీక మాసమందు అంటే ఈ నెల యందు ముప్పై రోజులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో హరికి కస్తూరితోనూ గంధముతోనూ పంచామృతములతోనూ అభిషేకము చేయు వారికి పదివేల అశ్వమేధ యాగములు చేస్తే ఎంత ఫలం వస్తుందో అంత ఫలం లభిస్తుంది అంట. అంతేకాకుండా ప్రతిరోజు సాయంకాలం హరి సన్నిధికి వెళ్ళి దీపాదానము ఆచరించాలి. అలా ఆచరించిన వారికి జ్ఞానము కలిగి విష్ణులోక ప్రాప్తి లభిస్తుంది. అంతేకాకుండా దీపదానం అనేది చేస్తున్నాం. ఆ దీపదానం అనేది ఎలా చేయాలి? బయట ఎక్కడో దొరికే ఇన్స్టంట్ ఒత్తులు దీపాలు తీసుకొచ్చి ఇవ్వడం కాదు. ఆ దీపం అనేది స్వతహాగా నువ్వు భక్తి శ్రద్ధలతో చేసినదై ఉండాలి. ఎలా అంటే పత్తిని తీసుకొని అందులో దుమ్ము ధూళి లేకుండా మంచిగా విడదీసి ఒక వత్తిని చేయాలి. చేసిన తర్వాత ఒత్తి పెట్టడానికి ఒక పాత్ర అయితే కావాలి కదా. ఆ పాత్రని గోధుమ పిండితో కానీ బియ్యపు పిండితో కానీ చేసి అందులో మీరు చేసిన ఈ పత్తి ఒత్తిని ఉంచి ఆవు నూనె పోసి ఆ ఒత్తి మంచిగా తడిచిన తర్వాత వెలిగించి పూజించి వేద బ్రాహ్మణునికి పూజించి ఇవ్వాలన్నమాట. అంతేకాకుండా మీ శక్తి కొలది, అది కాకుండా మాకు ఉంది మేము ఇవ్వగలుగుతాము అనుకున్న వాళ్ళు, అంటే అందరూ చేస్తారు అని చెప్పట్లేదు, శక్తి ఉన్న వాళ్ళు చేయాలనుకున్న వాళ్ళు ఇలా కూడా పాటించవచ్చు. ఏం చేయాలి అంటే ఈ కార్తీక మాసము చివరి రోజున వెండితో ఒక పాత్రను చేయించి దానికి ఒక బంగారపు వత్తిని కూడా చేయించి బియ్యపిండిలో మద్దగా ఉంచాలి. ఉంచి దానిని పూజించి నివేదించిన తర్వాత బ్రాహ్మణ భోజనం తర్వాత ఈ దీపం ఎవరైతే దానం చేస్తున్నా అతను అనమాట తాను స్వయంగా దీప మంత్రంను చెప్పుతూ దీపదానం చేయవలెను. ఆ మంత్రం ఏంటి అన్నది మనకి కార్తీక పురాణంలో ఆరవ అధ్యాయంలో చెప్పలేదు. కేవలం మంత్రం యొక్క అర్థమును మాత్రమే చెప్పారనమాట. ఆ అర్థం ఏంటంటే దీపము సర్వజ్ఞానదాయకము, సమస్తం సంప్రదాయకము కనుక ఈ దీపదానము నేను చేయుచున్నాను, దీని వలన నాకు నిరంతరము శాంతిని ప్రసాదించుము అని అడగాలి. ఈ ప్రకారంగా స్త్రీలు కానీ పురుషులు కానీ కార్తీక మాసమును ఆచరించిన ఎడల వాళ్ళకి అనంత ఫలము లభించి వైకుంఠమును చేరుదురు. ఇంకేం చెప్పారు? ఈ దీపం పెట్టిన వారికి విద్య, శాస్త్రఫలము, ఆయుష్ను, స్వర్గమును, సమస్త సంపదలను పొందుదురు. కార్తీక దీపం వలన మనోవాక్యముల చేత చేయబడిన తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపములన్నీ నశించబడతాయి అని చెప్పబడింది. ఇప్పుడు ద్రావిడ స్త్రీ యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాం. అంటే తను ఎలా స్వర్గస్థురాలయ్యింది ఈ కార్తీక మాసంలో అన్నది. పూర్వకాలంలో ద్రవిడ దేశమందు ఒక స్త్రీ ఉండేది. తనకి బంధువులు కానీ తల్లిదండ్రులు కానీ నా అనుకునే వాళ్ళు ఎవరు ఉండేవారు కాదనమాట. ఆమె ఒక్కతే ఉండేది. కాబట్టి తనకు ఫుడ్ కావాలంటే ఏం చేసేది? సో ఇంటింటికి వెళ్ళి భిక్షాటనము చేసేదనమాట. దాని వలన దూషించిన అన్నమును భుజించేది. అంటే కొంతమంది తిడుతూ పెడుతూ ఉంటారు, కొంతమంది మంచిగా పెడుతూ ఉంటారు. అందువల్ల దాన్ని దూషించిన అన్నము అని అంటారు. అంతేకాకుండా ఎప్పుడు చద్దన్నమే తినేది. ఎందుకంటే భిక్షాటనం చేసేది కదా, తనకి ఎవరు లేరు, ఇల్లు అనేది లేదు, తన దగ్గర చేసుకొని తిందాము అనడానికి కూడా ఏం లేదు. అందువల్ల తను భిక్షాటన చేస్తూ ఉండేదనమాట. ఆ రకంగా తను రోజులు ఇలా గడుస్తూ ఉండేవి. తనకి ఎప్పుడైనా ధనం అవసరమైతే గాన ఎవరికన్నా సహాయం కావాలి అంటే వాళ్ళకి హెల్ప్ చేసేదనమాట. అంటే అప్పట్లో ఏం చేసేవాళ్ళు, ఏమన్నా కుట్టు పని ఏదన్నా ఉంటే అది చేయడము, ఏమన్నా నూరియడము, లేదంటే రుబ్బడము, ఇలాంటి పనులు చేసేది. అలా పనులు చేయడం వల్ల తను ధనం సంపాదించడం మొదలుపెట్టింది. అంతేకాకుండా అమ్మడం, కొనడం, చిన్నగా వ్యాపారం మొదలు పెట్టంగా ఆమెకు అలా పనులు చేయంగా చేయంగా ధనవంతురాలు అయ్యిందనమాట. అన్నీ చేసింది. కానీ తనకి ఇలా విష్ణుని స్మరించాలి, గుడికి వెళ్ళాలి, దీపారాధన చేయాలి, పుణ్యతీర్థములు చేయాలని తెలీదు. ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి, ఇలాంటివి ఏమీ తెలియదు అనమాట. తనకు తెలిసింది ఒకటే, ఏదో పని చేసుకుని డబ్బు సంపాదించడం అంతే. ఆ సంపాదించింది కానీ బాగా ధనవంతురాలు, కానీ అది ఎలా ఉపయోగించుకోవాలి అన్నదే తెలీదు. తన కోసము ఖర్చు పెట్టుకునేది కాదు, ఇతరులకు పెట్టేది కాదు. అలా రోజులు గడుస్తూ ఉండంగా దైవయోగం వలన అక్కడికి ఒక బ్రాహ్మణుడు వచ్చాడనమాట. తను ఎందుకు వచ్చాడంటే తను శ్రీరంగంకు వెళ్ళాలి అనుకున్నాడు. అలా పోతూ పోతూ మధ్యలో ఈ స్త్రీ ఇంటి దగ్గర ఆగుతాడనమాట. ఆగి ఆమెను గమనిస్తాడు. ఈమె బాగా సంపాదిస్తుంది, అన్ని పనులు చేస్తుంది, కానీ హరిధ్యానం చేయటం లేదే, పది మందికి సహాయం కూడా చేయడం లేదే, అయ్యో అజ్ఞానంతో ఉంది, ఈ స్త్రీకి మనము తెలియజేద్దాము, లేకపోతే ఈమెకు నరకం పాలమవుతుంది, ఇంకా నరకమే గతి, ఇంకా స్వర్గము ఎలా వస్తుంది అని ఆలోచించి ఎలాగైనా సరే తనకి జ్ఞానబోధం చేయాలని అనుకుంటాడనమాట. అలా ఉద్దేశించి ఆ స్త్రీతో ఇలా చెప్తాడు. ఓ శ్రీ, చెప్తాను వినుము, బాగా ఆలోచించు అని ఈ విధంగా వివరిస్తున్నాడు.
ఈ శరీరం అన్నది పంచభూతములతో తయారైనది. అనగా భూమి, ఆకాశము, వాయువు, అగ్ని, జలము. వీటి నుంచి ఉద్భవించిన ఈ శరీరంలో చర్మము, మాంసము, ఎముకలు ఇవన్నీ దుఃఖముకు నిలయము. ఈ దేహం అన్నది నీటి బుడగ వలె వంటిది. ఇలా కొట్టంగానే టప్ అని పగిలిపోతుంది. ఎప్పుడైతే ఈ దేహము నాశనమవుతుందో పంచభూతములు కూడా వర్ష బిందువు వలె పడి తొలగిపోవును. అంటే వర్ష బిందువు ఇలా పడి ఎలా జారిపోతుందో అలా పంచభూతములు కూడా మన శరీరం నుంచి వెళ్ళిపోతాయి. ఇది నిజం అని చెప్తూ ఉన్నాడనమాట. ఈ దేహం మీద ప్రీతిని పెంచుకోవద్దు, ఇది అగ్నిలో పడి మిడత వలె నశిస్తుంది. కాబట్టి మోహమును విడుముము అని చెప్తున్నాడు. సత్యస్వరూపుడు భూతములందు దయగలిగిన వాడు హరిని ధ్యానించు. కామమనగా కోరిక, క్రోధమనగా కోపము, లోభమనగా ఆశ, మోహమనగా మమకార అహంకారాలు వీటిని విడుముము. ద్రవ్యము వదులుము. నిశ్చలమైన భక్తి శ్రద్ధలతో హరి పాదారవిందము ధ్యానము చెయ్యుము అని చెప్పాడు. ఈ కార్తీక మాసమందు ఉదయం తెల్లవారుజామునే లేచి విష్ణు ప్రీతిగా దానము చెయ్యుము, బ్రాహ్మణునకు దీపాదానము చెయ్యుము. అలా చేసిన అనేక జన్మల పాపములు నశించి నువ్వు వైకుంఠముకు చేరుదువు, ఇందులో సందేహము లేదు అని ఆ బ్రాహ్మణుడు స్త్రీకి చెప్పి తను తూర్పు దిక్కుగా వెళ్ళిపోతాడనమాట. ఆ మాటలు విన్న ఆ స్త్రీ విచారిస్తూ కూర్చుంది. ఆ ఏంటబ్బా అని ఆశ్చర్యంగా కూర్చుండిపోయిందనమాట. సరే, నేను చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తంగా ఈ కార్తీక మాసం యొక్క వ్రతం ఆచరిస్తాను అని తను వ్రతం ఆచరించడం మొదలుపెట్టింది. ఉదయాన్నే తెల్లవారుజామునే లేసి చన్నీళ్ళ స్నానం చేసి హరిపూజ చేసి దీపాదానము చేసి తర్వాత బ్రాహ్మణులకు భోజన సమారాధన కూడా చేశాను. ఇలా నెల రోజులు తెల్లవారుజామునే లేసి చల్లనీళ్ళ స్నానం చేయడం వల్ల తనకి చలి జ్వరం వచ్చి గర్భాశయంలో ఒక రోగం పుట్టిందనమాట. అంటే ఒక తెలియని వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి వల్ల తను రాత్రింబగళ్ళు ఎంతో బాధపడేది, ఎంతో దుఃఖించేది. బంధుహీనురాలు కదా, తనకి ఎవరూ లేరు జాగ్రత్తగా చూసుకోవడానికి. అలా బాధపడుతూ బాధపడుతూ చివరకు తను చనిపోతుంది. ఆ చనిపోయిన తర్వాత తను వెంటనే విమానం ఎక్కి శాశ్వత స్వర్గ సుఖములను పొందినది. అంటే వైకుంఠము చేరుకొని స్వర్గ సుఖములను పొందిందనమాట. కాబట్టి ఈ కార్తీక మాసం రోజు అనగా ఈ కార్తీక మాసమందు అన్నిటికంటే దీపాదానము చాలా ముఖ్యమైనది, పుణ్యప్రదమైనది. ఈ కార్తీక దీపాదానము తెలియక తెలిసి చేసినా సరే పాపములు నశింప చేయబడును. ఇట్లు పూర్వము శివుడు పలికెను అని చెప్పాను. అంటే ఇది పూర్వం శివుడు చెప్పాడనమాట. రాజా, ఈ రహస్యము నేను మీకు కూడా చెప్తున్నాను అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెప్పి, దీనిని విన్నవారు కానీ చదివిన వారు కానీ జన్మ సంసార బంధమును త్రంచుకొని వైకుంఠము చేరుదురు అని ఈ ఆరవ అధ్యాయంలో స్పష్టంగా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పారు. ఏడవ అధ్యాయంలో రేపు కలుసుకుందాం. అంతవరకు స్వస్తి.